నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం అధికారం తలకెక్కితే. మనకు అందించిన వారు బి సైదులు గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. అధికార బలగర్వంతో అహంకరించే మనిషి అధోగతి పాలవుతాడు. భారత భాగవతాల్లో కనిపించే నహుష మహారాజు పాత్రే ఇందుకు నిదర్శనం. అత్యున్నత పదవులను అలంకరించిన వారు అరిషడ్వర్గాలకు వశులైతే అప్రతిష్ట పాలవుతారని అతడి ఉదంతం నిరూపిస్తుంది. చంద్రవంశానికి చెందిన నహుషుడు తొలుత ధర్మ నిరతికి పరాక్రమానికి పెట్టింది పేరు. దాన ధర్మాలతో యజ్ఞయాగాదులతో పేరు ప్రతిష్టలు ఆర్జించాడు. యయాతి వంటి ధీమంతుల తండ్రిగా అతడి కీర్తి ప్రభలు దేవలోకానికి కూడా వ్యాపించాయి. ఒక పర్యాయము శాపవశాత్తు ఇంద్రుడు దేవేంద్ర పదవిని కోల్పోతాడు. ఆ సమయంలో దేవతలందరూ యశస్వి అయిన నహుషుడి వైపు మొగ్గు చూపుతారు. ఇంద్ర పదవి అధిష్ఠించిన నహుషుడిలో స్థాన బలిమి అహంభావాన్ని పెంచుతుంది. బుద్ధి వక్రించి దేవేంద్రుడి ధర్మపత్ని శచీదేవిపైనే కన్నేస్తాడు. మదోన్మత్తుడై అగస్త్యాది మహర్షులతో పల్లకీని మోయించుకుంటూ ఆమె మందిరానికి బయలుదేరతాడు. మార్గమధ్యంలో కొరడా జలిపిస్తూ అగస్త్య మహర్షిని అవమానిస్తాడు. అధికార మదంతో ఉచితానుచితాలు మరిచి మిడిసిపడుతున్నావు. గర్వం తలకెక్కిన నువ్వు భూలోకంలో సర్పమై సంచరిస్తావు అని ఆ తపస్వి శపిస్తాడు. మహర్షి శాపంతో నహుషుడికి కనువిప్పు కలుగుతుంది. పశ్చాత్తాపంతో తప్పు దిద్దుకునే అవకాశాన్ని కల్పించమని ప్రాధేయపడతాడు. కొండ చిలువై పడి ఉన్న నీకు ఓ ధర్మాత్ముడు తారసపడతాడు. నువ్వు అడిగే ప్రశ్నలకు సంతృప్తికరమైన సమాధానాలు ఇచ్చి విముక్తి కలిగిస్తాడు అని శాప విమోచనాన్ని ఉపదేశిస్తాడు. మునీశ్వరుడు శపించినట్లుగానే నహుషుడు కొండ చిలువగా ద్వైతవనంలో సంచరిస్తూ అటుగా వెళ్తున్న భీమసేనుణ్ణి బంధిస్తాడు. తమ్ముణ్ణి అన్వేషిస్తూ వచ్చిన ధర్మరాజుకు తన పూర్వజన్మ వృత్తాంతమంతా వివరిస్తాడు. తన ప్రశ్నలకు సమాధానాలు చెప్పి భీముణ్ణి విడిపించుకు వెళ్ళమంటాడు. బ్రాహ్మణులకు ఉండాల్సిన లక్షణాలు ఏమిటి, అహింస ఎందుకు పరమధర్మం లాంటి ప్రశ్నలు వేస్తాడు. సత్యం, సహనం, ఇంద్రియ నిగ్రహం, శుచిత్వం, కరుణ, తపస్సు, త్యాగం, మంచి స్వభావం కలిగిన వారందరూ బ్రాహ్మణులే అని వివరిస్తాడు ధర్మరాజు. అలాగే పరోపకారం, దానం, సత్యం తదితర గొప్ప గుణాలకు మూలాధారమైంది అహింస.
మనస వాచ కర్మణ అహింసను దీక్షగా ఆచరించిన వారు దేవతలవుతారు అని స్పష్టం చేస్తాడు. నహుషుడు శాప విమోచనం పొందుతాడు. సనాతన సారస్వతంలో యక్ష ప్రశ్నలతో సమానంగా జనప్రియమయ్యాయి నహుష ప్రశ్నలు. ఈ నహుష ధర్మరాజు సంవాదం అరణ్య పర్వంలో కనిపిస్తుంది. అప్రమత్తంగా ఉండకపోతే అధికార దర్పం ఎంతటి కీర్తిమంతుణ్ణైనా కళంకితుణ్ణి చేస్తుందనడానికి నహుషుడి వృత్తాంతమే తార్కాణం. ప్ర ప్రాప్తించిన పదవుల్లో హుందాగా వ్యవహరించేవారే స్థితప్రజ్ఞులు. ఆ భావనతోనే ఆదిశంకరాచార్యులు తమ భజగోవిందం శ్లోకాల్లో అధికారం, జనబలం, యవ్వనం ఉన్నాయని ఎన్నడూ గర్వించకు, ఎప్పుడో ఒకప్పుడు కాలం అన్నింటినీ హరించి వేస్తుంది అని హెచ్చరించారు. బలిచక్రవర్తి కూడా వామనావతార ఘట్టంలో రాజ్యాలను పాలిస్తున్నామని ఎందరో అహంకారంతో విర్రవీగారు. కానీ వారెవ్వరూ ఆ వైభవాల్ని వెంటబెట్టుకుని పోలేదు కదా, వారి ఆనవాళ్ళైనా మిగల్లేదు కదా అని హితవు పలుకుతాడు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.